Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఈ రోజు నుంచే బేసిక్ గ్రామర్ వీడియోస్ చేయడం మొదలుపెట్టాను. ఇంగ్లీషు ఎక్కడి నుంచి మొదలుపెట్టి నేర్చుకోవాలో అనే దాన్ని బట్టి డే 1 అని టైటిల్తో నేను బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలు చేయడం మొదలుపెట్టాను. ఈ న్యూస్ పేపర్ వీడియోలతో పాటు బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోను కూడా ఈ డిస్క్రిప్షన్లో లింక్ అయితే యాడ్ చేస్తాను. మీరు ఒకవేళ ఆ బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియో చూడాలి అని అనుకుంటే అందులో ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ వీడియో అయితే చూడండి. మీరు దానికి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. ఆ వీడియో ఎలా ఉంది, ఇంకా ఎలా ఉంటే బాగుంటుందో కూడా నాకు సలహాలు అయితే ఇవ్వచ్చు. నేను మీ సలహాలకు అనుగుణంగా వీడియోలను చేస్తూ ఉంటాను. చూడండి, ముందుగా headlines. Kolkata doctors continue protests despite SC appeal. చూడండి, కోల్కతా డాక్టర్స్ అంటే కోల్కతా వైద్యులు, ప్లూరల్ నౌన్ అంటారు. నేను ఈ బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలో చెప్పాను నౌన్స్ అనేవి 10 రకాలు ఉంటాయని. అందులో డాక్టర్స్ అనేది ప్లూరల్ నౌన్, బహువచనం. కోల్కతా వైద్యులు కంటిన్యూ అంటే కొనసాగిస్తున్నారు. డాక్టర్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ V1 రావడం జరిగింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అదే డాక్టర్ అని ఉంటే, కేవలం ఒక వైద్యుడు ఉంటే అప్పుడు కంటిన్యూస్ అని వస్తుంది, అంటే V5 వస్తుంది ఏకవచనంలో ఉంటే. కోల్కతా డాక్టర్స్ కంటిన్యూ, కోల్కతా వైద్యులు కొనసాగిస్తున్నారు. ఏం కొనసాగిస్తున్నారు? ప్రొటెస్ట్స్, నిరసనలు కొనసాగిస్తున్నారు. డిస్పైట్ ఉన్నప్పటికీ, ఎస్సీ అప్పీల్ అంటే సుప్రీంకోర్టు విజ్ఞప్తి ఉన్నప్పటికీ అని ట్రూ ట్రాన్స్లేషన్. కానీ దీన్ని జనరల్గా ఎలా చదవాలంటే సుప్రీంకోర్టు విజ్ఞప్తిని పట్టించుకోకుండా కోల్కతా వైద్యులు నిరసనలు కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, ఎస్సీ అప్పీల్ అంటే సుప్రీంకోర్టు విజ్ఞప్తి ఉన్నప్పటికీ కోల్కతా వైద్యులు నిరసన కొనసాగిస్తున్నారు.
చూడండి, వివరాల్లోకి వెళ్తే resident doctors of public medical institutions in West Bengal refuse to call off their protest despite an appeal by the Supreme Court to rejoin duty by 5 PM on Tuesday. చూడండి, రెసిడెంట్ డాక్టర్స్ అంటే రెసిడెంట్ వైద్యులు. రెసిడెంట్స్ అంటే సాధారణంగా నివాసితులు అంటూ ఉంటాం మన సాధారణ భాషలో. రెసిడెంట్ డాక్టర్స్ అంటే అక్కడ ఉన్నటువంటి వైద్యులు. ఆఫ్ పబ్లిక్ మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ప్రభుత్వ వైద్య సంస్థలలో ఉండేటటువంటి వైద్యులు. ఇన్ వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ వైద్య సంస్థల్లో ఉండేటటువంటి వైద్యులు రెఫ్యూజ్డ్ నిరాకరించారు. ఇది వీటులో ఉంది. రెఫ్యూజ్ అనేది V1. To call off అంటే విరమించడానికి నిరాకరించారు. కాల్ ఆఫ్ అనేది విరమించడం, ఇదొక ఫ్రేజల్ వెర్బ్, గుర్తుపెట్టుకోవాలి. There protest అంటే వారి యొక్క నిరసనను, వారి యొక్క నిరసనను విరమించడానికి పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ వైద్య సంస్థల్లో ఉండేటటువంటి వైద్యులు విరమించడానికి నిరాకరించారు. డిస్పైట్ ఉన్నప్పటికీ, అన్ అప్పీల్ ఒక విజ్ఞప్తి ఉన్నప్పటికీ, యాన్ అంటే ఒక, ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. By the Supreme Court, Supreme Court విజ్ఞప్తి చేసినప్పటికీ అని అర్థం చేసుకోవాలి.
టు రీజాయిన్ డ్యూటీ అంటే తిరిగి విధుల్లోకి చేరాలని. బై 5 PM అంటే సాయంత్రం 5 గంటల్లోగా తిరిగి విధుల్లోకి చేరాలని.
ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ వైద్య సంస్థల్లో ఉండేటువంటి వైద్యులు సాయంత్రం 5 గంటలకు తిరిగి విధుల్లో చేరాలని సుప్రీంకోర్టు విజ్ఞప్తి చేసినప్పటికీ తమ నిరసనను విరమించడానికి నిరాకరించారు. ఎప్పుడు? ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు. అలాగే the doctors from multiple government medical colleges took out a procession to Swasthya Bhavan and held protest after they were not allowed to enter the health department headquarters. చూడండి, the doctors అంటే వైద్యులు, from multiple government medical colleges అంటే పలు ప్రభుత్వ వైద్య కళాశాలల వైద్యులు, మల్టిపుల్ అంటే పలు రకాలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అంటే ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఉండేటువంటి పలు వైద్యులు. Took out a procession, took out a procession అంటే ఊరేగింపు చేశారు. ఏ ప్రొసెషన్ అంటే ఊరేగింపు. టుక్ అవుట్ అంటే ఇది ఒక వెర్బ్.
V2లో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. టు స్వాస్థ్య భవన్, స్వాస్థ్య భవన్ వరకు, అండ్ మరియు హెల్డ్ ప్రొటెస్ట్స్ నిరసనలు చేపట్టారు. హోల్డ్ ప్రొటెస్ట్ అంటే నిరసనలు చేపట్టడం, హెల్డ్ ప్రొటెస్ట్ అంటే నిరసనలు చేపట్టారు. హెల్డ్ అనేది V2లో ఉంది. Hold V1, held V2, held V3, నిరసనలు చేపట్టారు. After they were not allowed, after అంటే తర్వాత, they were not allowed అంటే వారిని రానివ్వలేదు. ఇది ప్యాసివైజ్లో ఉంది. దే అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది helping verb, not allowed, allowed అనేది V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లోని passive voice. They were not allowed అంటే వారిని రానివ్వలేదు. టు ఎంటర్ ప్రవేశించడానికి, ఎక్కడికి? The health department headquarters అంటే ప్రధాన కార్యాలయంలోకి వారిని రానివ్వకపోవడంతో స్వాస్థ్య భవన్కు చేరుకొని ఊరేగింపు చేసి నిరసనలు చేపట్టారు. While they continued their protest over the rape and murder of a post graduate trainee doctor at the RG Kar Medical College Hospital here, officials from Nabanna State Secretariat appealed to them to hold talks to end the month long log jam. చూడండి, వైల్ అదే సమయంలో, they continued అంటే వారు కొనసాగిస్తూనే ఉన్నారు లేదా కొనసాగించారు, there protest వారి నిరసనలు, over the rape and murder of a post graduate trainee doctor, post graduate trainee డాక్టర్పై అత్యాచారం మరియు హత్యపై వారి తమ నిరసనలు కొనసాగిస్తున్నారు. ఓవర్ అంటే దానిపై, the rape అత్యాచారం, అండ్ మర్డర్ హత్యపై, of post graduate trainee doctor, post graduate trainee doctor యొక్క హత్య మరియు అత్యాచారంపై వారు నిరసనలు కొనసాగిస్తున్నారు. ఎవరు? పశ్చిమ బెంగాల్లోని వైద్యులు. At the RG Kar Medical College Hospital here అంటే ఆర్జీకర్ ప్రభుత్వ వైద్య కళాశాల వద్ద, ఇక్కడ, here. Officials from Nabanna అంటే నబానా నుండి అధికారులు, అఫీషియల్స్ అంటే అధికారులు, ఫ్రమ్ నుండి, నబానా, నబానా అంటే స్టేట్ సెక్రటేరియట్ అంటే రాష్ట్ర సచివాలయం, అప్పీల్డ్ విజ్ఞప్తి చేసింది, టు దెమ్, టు దెమ్ అంటే వారికి విజ్ఞప్తి చేసింది, టు హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరపాలని, హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరపడం, హెల్డ్ టాక్స్ అంటే చర్చలు జరిపారు. To end the month long log jam, to end అంటే ముగించడానికి, the month long log jam అంటే చాలా నెలల నుంచి ఉన్నటువంటి దీనిని ముగించాలని, చర్చలు జరపాలని రాష్ట్ర సచివాలయం నుండి అధికారులు విజ్ఞప్తి చేశారు వైద్యులను. మీకు ఎలాంటి చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Trinamool Congress MLA Chandrima Bhattacharya said the principal health secretary sent an email from Nabanna to the protesting junior doctors at 6:10 PM. చూడండి, తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినటువంటి చంద్రిమా భట్టాచార్య సెడ్ అన్నారు, the principal health secretary అంటే ప్రిన్సిపల్ ఆరోగ్య శాఖ కార్యదర్శి, సెంట్ పంపారు, అండ్ ఈమెయిల్ ఒక ఈమెయిల్ని పంపారు, ఫ్రమ్ నబన్నా, నబన్నా నుండి ఒక ఈమెయిల్ పంపారు, to the protesting junior doctors at 6:10 PM. 6:10 నిరసనల్లో ఉన్నటువంటి జూనియర్ డాక్టర్లకు నబన్నా నుండి ముఖ్య ఆరోగ్య కార్యదర్శి అంటే ప్రిన్సిపల్ హెల్త్ సెక్రటరీ ఒక ఈమెయిల్ పంపారు. We were ready to allow 10 or more of them to hold talks with us. చూడండి, we were ready అంటే మేము సిద్ధంగా ఉన్నాము. We are ready అంటే present tense, we were ready అంటే పాస్ట్ టెన్స్. ఈ వర్, is, yam, was ఇవన్నీ కూడా బీ ఫ్యామిలీకి సంబంధించినవి. నేను రీసెంట్గా ఒక షార్ట్ కూడా చేశాను దానికి సంబంధించి. We were ready అంటే మేము సిద్ధంగా ఉన్నాం, టు అలో అనుమతించడానికి, 10 అంటే 10 మంది, ఆర్ లేదా మోర్ ఆఫ్ దెమ్ అంటే అంతకంటే ఎక్కువ మంది, to hold talks with us అంటే మాతో చర్చలు జరపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. 10 మందిని లేదా అంతకంటే ఎక్కువ మందిని అనుమతించడానికి సిద్ధంగా ఉన్నాము. టు హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరపడానికి. ఇలాంటివి ఫ్రేజెస్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి, సందర్భాన్ని బట్టి మీరు ఉపయోగిస్తూ ఉండాలి. However, we did not receive any response from them. However అంటే అయితే, comma we did not receive any response అంటే మాకు ఎలాంటి స్పందన రాలేదు. రెస్పాన్స్ అంటే స్పందన, did not receive అంటే పొందలేదు, ఫ్రమ్ దెమ్ వారి నుండి, ఎవరి నుండి? డాక్టర్స్ నుంచి. ప్రిన్సిపల్ హెల్త్ సెక్రటరీ అంటే ముఖ్య ఆరోగ్య కార్యదర్శి ఒక మెయిల్ పంపించారు నబన్నా నుండి, ఎవరికి? డాక్టర్లకు. 10 మందిని లేదా అంతకంటే ఎక్కువ మందిని మేము అనుమతిస్తాము మాతో చర్చలు రావడానికని చెప్పినప్పటికీ మాకు ఎలాంటి స్పందన రాలేదని అతను అన్నారు. Chief Minister Mamata Banerjee was waiting at Nabanna till 7:30 PM to hold talks with the doctors, but the doctors did not come. చూడండి, చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వాజ్ వెయిటింగ్ ఎదురు చూస్తున్నారు. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది.
Mamata Banerjee అనే సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఒకరికంటే ఎక్కువ ఉంటే వర్ వెయిటింగ్ అని ఉంటుంది. బహువచనంలో ఉంటే ఆమె ఎదురు చూస్తుంది. ఎట్ నబన్నా, నబన్నా వద్ద అంటే స్టేట్ సెక్రటేరియట్ రాష్ట్ర సచివాలయం వద్ద. టిల్ 7:30 PM 7:30 వరకు ఆమె ఎదురు చూస్తూ ఉన్నారు. టిల్ అంటే వరకు. టు హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరపడానికి, ఎవరితో? వైద్యులతో. విత్ the doctors, డాక్టర్స్తో లేదా వైద్యులతో. బట్ కానీ the doctors did not come, వైద్యులు రాలేదు. చూడండి, ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ విధమైనటువంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే నేను చేస్తున్నటువంటి బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలు కూడా చూస్తూ ఉండండి. మీకు ఏ సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. Reacting to statements by government officials, the doctors said, we want to keep all channels for negotiations and talks open. చూడండి, రియాక్టింగ్ అంటే స్పందిస్తూ, టు స్టేట్మెంట్స్ ప్రకటనలకు, టు స్టేట్మెంట్స్ అంటే ప్రకటనలకు స్పందిస్తూ, బై గవర్నమెంట్ అఫీషియల్స్ ప్రభుత్వ అధికారుల ప్రకటనలపై వైద్యులు స్పందిస్తూ, the doctor said వైద్యులు అన్నారు, we want మాకు కావాలి, to keep all channels for negotiations and talks open మేము అన్ని ఛానల్స్లను చర్చలు మరియు చర్చల కోసం బహిరంగంగా ఉంచాలనుకుంటున్నాము. నెగోషియేషన్స్ అంటే చర్చలు, ఇక్కడ టాక్స్ అనే కూడా చర్చలనే అర్థం వస్తుంది. ఈ చర్చలన్నీ కూడా బహిరంగంగా, ఓపెన్ బహిరంగంగా ఉంచాలని అనుకుంటున్నాము. But the way they wrote email and the language they used was an insult to us. But కానీ the way they wrote the email, కానీ వారు ఈమెయిల్ రాసిన విధానం, the way అంటే విధానం, they wrote అంటే వారు రాశారు, the mail అంటే వారు ఈమెయిల్ రాసిన విధానం, అండ్ మరియు the language they used అంటే వారు ఉపయోగించినటువంటి భాష, వాజ్ ఇక్కడ వాజ్ అనేది verb, was an insult to us అంటే మమ్మల్ని అవమానపరిచాయి, అవమానకరంగా ఉన్నాయి. అన్ ఇన్సల్ట్ అవమానం, టు అస్ మాకు అవమానకరంగా ఉన్నాయి. The way the email came to us, it was not an official email, it was a mail from the health secretary. We are not in any position to officially respond to it. చూడండి, the way the email came to us అంటే the way విధానం, the email came to us అంటే ఆ మెయిల్ మాకు వచ్చిన విధానం. It was not an official email, అది అధికారిక ఈమెయిల్ కాదు. It was a mail from the health secretary, అది ఆరోగ్య కార్యదర్శి నుంచి వచ్చినటువంటి mail. We are not in any position to officially respond to it. మేము అధికారికంగా దానికి స్పందించే స్థితిలో లేము. We are not in any position, మేము ఆ స్థితిలో లేము. టు అఫీషియల్లీ అధికారికంగా, రెస్పాండ్ టు it అంటే స్పందించే స్థితిలో మేము లేమని వైద్యులు అన్నారు. If there is any positive response from the government to our 5 demands, we are ready to consider their appeal to hold talks. If there is any positive response అంటే ఏదైనా సానుకూల స్పందన ఉంటే, ఫ్రమ్ the government ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వస్తే లేదా ఉంటే, టు our 5 demands అంటే మా 5 డిమాండ్లపై, టు our 5 demands అంటే మా 5 డిమాండ్లకు లేదా మా 5 డిమాండ్లపై ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వస్తే, we are ready to consider మేము సిద్ధంగా ఉంటాము పరిగణించడానికి. We are ready అంటే మేము సిద్ధంగా ఉంటాము, టు కన్సిడర్ పరిగణించడానికి, there appeal అంటే వారి యొక్క విజ్ఞప్తిని, టు హోల్డ్ టాక్స్ అంటే చర్చలు జరపాలన్న విజ్ఞప్తికి మేము సిద్ధంగా ఉంటామని వైద్యులు అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.